ఇల్లుఇల్లాలుపిల్లలు serial September eighteenth promo. Prema కాలేజ్లో ఉండగా కళ్యాణ్ దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. తను తనని మళ్ళీ బెదిరించడం మొదలు పెడతాడు. ప్రేమ ఈ విషయం చెప్పడానికి ధీరజ్ దగ్గరికి వచ్చి, ఆ కళ్యాణ్ నాకు ఫోన్ చేశాడు, మళ్ళీ నన్ను బెదిరించడం మొదలుపెట్టాడు అని చెప్తుంది. ధీరజ్ ఒక్కసారిగా షాక్ అయ్యి, అదేంటి మళ్ళీ నిన్ను బెదిరిస్తున్నాడా, వాడికి ఎంత ధైర్యం, అయినా ఇప్పుడు నేను వాడిని పట్టుకునే పనిలోనే ఉన్నాను, వాడిని పట్టుకునే వరకు మనం జాగ్రత్తగా ఉండాలి అని ప్రేమతో చెప్తుంటాడు. ప్రేమ ఆ మాటలకి కంగారు పడుతూ ఉంటుంది. ప్రేమ, కంగారు పడకు, కానీ మనం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే వాడి దగ్గర నీకు సంబంధించినవి ఇంకా చాలా ఉన్నాయి, వాడు ఆ విషయాలు ఎప్పుడైనా బయట పట్టచ్చు, సో మనం జాగ్రత్తగా ఉండాలి అని వాటి గురించి మాట్లాడుకుంటూ ఉంటాడు. ఇంతలో వల్లి, ప్రేమ, ధీరజ్లు ఇద్దరూ ఇంట్లో లేని టైం చూసుకుని వాళ్ళ రూమ్లోకి వచ్చి వాళ్ళ లగేజ్ని బద్దలు కొడుతుంది. అందులో తనకి ఏమైనా ఉపయోగపడతాయా అని అన్నీ చెక్ చేస్తుండగా ఒక కవర్ దొరుకుతుంది. మొన్న ఈ కవర్నే కదా ధీరజ్ చూస్తున్నాడు అని ఆ కవర్ ఓపెన్ చేసి చూడగా అందులో ప్రేమ కళ్యాణ్తో దిగిన ఫోటోలు కనిపిస్తాయి. ఒకసారిగా వల్లి చాలా సంతోషపడి, మీ జుట్టు నాకు దొరికింది, ఇప్పుడు మిమ్మల్ని ఆడుకుంటాను, అయినా ఈ ఫోటోలు మామయ్య గారు ముందు పెడితే వీటి వెనకాతలున్న బాగోతం ఏంటో ఆయనే తేలుస్తారు అని సాడిస్టికల్గా నవ్వుకుంటూ ఉంటుంది.